ప్రపంచ చరిత్రలోనే అద్భుత కావ్యం మహాభారతం. ప్రఖ్యాత నిర్మాత అల్లు అరవింద్ తన స్నేహితుడు మధు మంతెనతో కలిసి మహాభారతం సిరీస్ని గతంలో ప్రకటించారు. డిస్నీ ప్లస్ హాట్స్టార్ భాగస్వామ్యంతో 3 భాగాలుగా అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తామని వెల్లడించారు. కాస్టింగ్ సహా ఇతర వివరాలను వెల్లడించాల్సి ఉంది. ఇంతలోనే ప్రముఖ బాలీవుడ్ నిర్మాత ఫిరోజ్ నడియాడ్వాలా మహాభారతంని 5Dలో నిర్మించనున్నారనే వార్త సెన్సేషన్గా మారింది. ఈయన తండ్రి ఏజీ నడియాడ్వాలా చాలా కాలం క్రితం 1965లో మహాభారత్ పేరుతో నిర్మించిన చిత్రమే ఇప్పటికీ ఏకైక మహాభారత ఇతిహాస చిత్రంగా ఉంది. ఈయన హేరా ఫేరీ, welcome లాంటి క్లాసిక్ కామెడీలను నిర్మించారు. ఫిరోజ్ నడియాడ్వాలా మహాభారతం స్క్రిప్టుని గత 5 సంవత్సరాలుగా పక్కా ప్లానింగ్తో రెడీ చేశారట. చరిత్రలో నిలిచిపోయే అద్భుత దృశ్యకావ్యంగా రూపొందించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. అక్షయ్ కుమార్, అజయ్ దేవ్గన్, రణ్బీర్ సింగ్, పరేష్ రావల్, నానా పటేకర్, అనిల్ కపూర్ లాంటి బాలీవుడ్ స్టార్స్ ని పరిశీలిస్తున్నారు. దక్షిణాదికి చెందిన స్టార్ హీరోలను కూడా ముఖ్య పాత్రలకు ఎంపిక చేయనున్నారని తెలుస్తోంది. 800 కోట్ల అత్యధిక భారీ బడ్జెట్తో ప్లాన్ చేస్తున్నారు. హిందీతో పాటు భారతీయ భాషలన్నింటా 2025 డిసెంబర్లో రిలీజ్ చేయడానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు.